హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు చింతచిగురు పచ్చడి చేస్తున్నా అండి. చింతచిగురు పచ్చడి అంటే మనం ఇప్పుడు ఫ్రెష్గా దొరికింది కావాలండి. ఎండాకాలం మనకు దొరికినప్పుడు ఎండబెట్టుకునే పచ్చ చిగురు అనమాట. ఇది ఎండబెట్టుకున్న చిగురు ఒక కప్పు తీసుకున్న టమాటాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కాస్త ధనియాలు, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదు. ఎండుమిర్చి మనకు ఎక్కువ కొంచెం అయితే సరిపోతుంది. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. కొంచెం మినపప్పు, ఇది ధనియాలు, మెంతులు కూడా కొద్దిగా ప్రతి కూరలలో కొంచెం ఒక నాలుగు గింజలు కూరలైనా ఫ్రై కూరలు కానీ కూరలలో అయితే మాత్రం పొడి వేసుకుందాం, మెంతి పొడి. పచ్చళ్ళల్లో మాత్రం మెంతులు వేసుకుంటే మంచిదండి. పప్పులోనైనా పచ్చళ్ళలోనైనా చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. కాబట్టి కొద్దిగా ఎన్ని ఎక్కువ అక్కర్లేదు, నాలుగు గింజలు. కొంచెం మినపప్పు కూడా వేసుకుందామండి, ఎందుకంటే పల్లీలు వేసుకోవట్లేదు కాబట్టి. పల్లీలు వేసినా కానీ మనకు పచ్చడి ఏంటంటే ఖరాబ్ అయిపోతుంది, ఎక్కువ రోజులు ఉండదు, టేస్ట్ కూడా ఒకలాగా ఉంటుంది. అప్పటికప్పుడు బాగుంటుంది కానీ రెండు రోజుల తర్వాత అయితే బాగోదు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోలేం కాబట్టి కొద్దిగా ఒక గుప్పెడు పైన మినపప్పు వేసేసి అందులోనే ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు కూడా పచ్చడిలో ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. అన్నీ కలిపేసి వేయించుకుందాం సిమ్లో పెట్టేసుకొని. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు కొంచెం అన్నీ కొద్ది కొద్దిగా, మిరపకాయలు కారానికి సరిపడంత, కరివేపాకు అన్నీ వేసుకొని లైట్గా వేయించుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత మనము ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుంటే ఇది చల్లారుతాయి కదా. ఎండుమిర్చి వేయడమైన టైం అంటే మనకు టమాటాలు తొందరగా మగ్గిపోతుంది కాబట్టి చింతపండు కూడా అది చింత చిగురు కూడా అందులోనే వేసుకుందాం. అది కాస్త వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అన్నీ వేగిన తర్వాత ఆ చిగురు కూడా అందులోనే వేసేసుకొని చక్కగా వేయించుకుంటే మనకు కలరు తెలిసిపోతుందండి. చిగురు వేగే లోపల మనకు కొంచెం ఏంటంటే ముందు కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుంది కదా, కొంచెం మాడినట్టుగా అనిపిస్తుంది అనమాట. అలా మొత్తం అంతా ఒక బౌల్ ప్లేట్లో తీసి పెట్టేసుకుందామంటే అది చల్లారే లోపల. అందులోనే ఇప్పుడు ఎక్కువ ఉల్లిపాయలు వేస్తాను. ఉల్లిపాయలు వేస్తే చాలా ఇష్టంగా తింటారండి మా వాళ్ళు, కరకరలు ఆడుతుంటే బాగుంటుంది. పచ్చళ్ళలో ఉడకబెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఇంకా చాలా బాగుంటుంది. అందుకని ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటా, మనకు పచ్చడి సరిపడంత కల్లుప్పు వేసేద్దాం. వేసేసి కొంచెం పసుపు కూడా వేసుకుందాము. పసుపు అది వేసేసి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఈ లోపల మనం చల్లారినాయి కదా ఎండుమిర్చి, చింతచిగురు, మిగతా అన్ని అన్నీ కలిపి ఒకటేసారి మెత్తగా పట్టుకుందాము. పచ్చడి అంతా మెత్తగా పట్టుకున్న లోపల ఈ టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా, కలుపుదాం ఒకసారి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. బాగా మగ్గిన టమాటాలు కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే కొత్తిమీర మగ్గిన తర్వాత ఈ లోపల ఈ పట్టేసుకున్నాం కదండి, మెత్తగా అయింది కాబట్టి ఇప్పుడు టమాటాలు మగ్గిన మా టమాటాలను ఒక్కొక్కటి తీసుకొని ఇడిగా ప్లేట్లకి పెట్టుకున్నాం అంటే చల్లారుతాయి కాబట్టి. ఒకేసారి అంటే ఆ ఉల్లిపాయలు అన్నీ అయితే మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి ఓన్లీ టమాటాల వరకు తీసుకుందాం. అంటే ఫస్ట్ టమాటాలు తీసి పక్కకు పెట్టేసుకొని అవి కాస్త చల్లారిన తర్వాత మనము ఈ కొత్తిమీర ఇది తీసేసుకొని ఉల్లిపాయలు మాత్రం లాస్ట్లో వేసి ఒక్క రౌండ్ అలా తిప్పితే చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఎక్కువ తినేవాళ్ళు అయితే మాత్రం భలే బాగుంటుంది. ఇలా కొంచెం మగ్గబెట్టుకొని పచ్చడి ఒక్క రౌండ్ అలా తిప్పేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేనేం చేశానంటే ఇంత సోది చెప్పానా, టమాటాలతో పాటు వేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఒక రౌండ్ మర్చిపోయి స్పీడ్ తిప్పేసా, మెత్తగా మెదిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ ఒక ఉల్లిపాయ కట్ చేసి కాస్త లైట్గా ఆయిల్ వేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అలా కలుపుకొని ఈ పచ్చడి అందులో వేసేసా. ఉల్లిపాయలు అన్నీ వేసుకుని పచ్చడి కోసం వేసుకుని కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది కదా అని వేసుకున్నా, కానీ మర్చిపోయి రౌండ్ మొత్తం తిప్పేసినప్పుడు మెత్తగా అయిపోయింది. మాకేంటంటే అన్నంలోనైనా చపాతీ కానీ రొట్టె అయినా సంగటి అయినా ఎందులోనైనా తింటామండి పచ్చడి. కాకపోతే ఉల్లిపాయలతో తింటే కాస్త కరకరలాడుతూ బాగుంటుంది కదా, ఆ టేస్ట్ కోసం మళ్ళీ పోపులాగా పెట్టేసుకొని ఉల్లిపాయలు వేసాను. పోపు అంటే పోపు కాదు, ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చింతచిగురు పచ్చడి మీ దగ్గర ఉంటే ఇలా ట్రై చేయండి.